సో ఈ మిక్సీలో మనం ఏదైతే గ్రైండ్ చేసామో ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసేసాము. కావలసినంత పలచగా చేసుకోవచ్చు. పలచగా చేసుకోకపోయినా కూడా మనం దీన్ని తిక్కుగా కూడా ఉంచుకోవచ్చు. ఎలాగ తిక్కు జావే బాగుంటుంది. సో ఇలా మనం చేసేసుకున్నాక స్టవ్ వెలిగించి ఒక్క బాయిల్ రానివ్వాలి. స్టవ్ వెలిగించేసి ఒక బాయిల్ వచ్చాక దించేసుకుని మనం దీన్ని ఆరగించడమే. ఒకసారి టేస్ట్ చూస్తా. సూపర్ ఉంది. ఆ నిమ్మకాయ పచ్చడి పులుపు అది అన్నీ సరిపోయింది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం వేసా. సో ఇది మనకేంటంటే నిమ్మకాయ పచ్చడి వల్ల మన నోటికి రుచి వస్తుంది. జ్వరం వచ్చినప్పుడు, జ్వరం వచ్చి తగ్గినప్పుడు, ప్లస్ దీంట్లో ఆల్రెడీ క్యారెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి విటమిన్స్, ఐరన్ అన్నీ కూడా సబ్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి హెల్త్ బాగోనప్పుడు చాలా ఉపయోగం. అంటే సపోజ్ ఒక్కోసారి చిన్న జ్వరం వచ్చినా కూడా వీక్ అయిపోతాం. ఆ వీక్నెస్లో ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు దీన్ని ఇంకాస్త పలచగా చేసుకుని రోజుకు ఒక 4-5 సార్లు కొంచెం కొంచెం చిన్న చిన్న కప్పులతో తాగితే మనకి స్ట్రెంగ్త్ రావడమే కాకుండా ఈజీగా తినేయగలుగుతాం అనమాట. ఫుడ్ తినాలనిపించదు ఆ టైంలో. ఆ టైంలో ఇది ఒక వరం. చాలా నాకైతే చాలా హెల్ప్ చేసింది. అందుకనే దీన్ని నేను ఈజియెస్ట్ వే, అంటే దీంట్లో ఇంకా మనం మిరియాలు, వెల్లుల్లిపాయలు అవన్నీ వేయకుండా జస్ట్ మన ఇంట్లో ఉన్న నిమ్మకాయ పచ్చడి వేసా. అవేంటంటే నోటికి రుచి ఇస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా. ఇది వచ్చేసింది కదా బాయిల్, ఇది అప్రాక్సిమేట్లీ అయిపోయినట్టే. సో దీంట్లోకి కావాలంటే మనం కొంచెం కార్బ్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే నూడిల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ నూడిల్స్ని కూడా నేను మీకు యాడ్ చేసి చూపిస్తాను. ఆ నూడిల్స్ రెసిపీ మళ్ళీ తర్వాత చూపిస్తా. ఇదిగో మన వేడివేడి సూప్ రెడీ. ఈ సూప్లోకి కాంబినేషన్ ఏంటో తెలుసా? మంచి ఫ్రైడ్ నూడిల్స్. ఇదిగో ఈ fried healthy ragi and singada flour noodles వేసేస్తున్నా. పైనుంచి ఒక టచ్ ఏంటంటే చిన్న స్పూన్ చీజ్, క్రీమ్ చీజ్. ఇది మనకి టేస్ట్ కమ్ ప్రోటీన్ యాడ్ చేస్తుంది, ప్రోటీన్ కమ్ టేస్ట్ అనమాట. సో ఇది ఇవాళ మన హెల్దీ కూరగాయల జావా are healthy Shobha brand soup. ఎందుకంటే ఇది కంప్లీట్లీ నా ఓన్ రెసిపీ, ఒరిజినల్ రెసిపీ.